నమస్కారం. ఈరోజు మనం పరిశీలిస్తున్న అంశమేంటంటే ఆ ఆత్మబలం ద్వారా veerya rakshana, జీవిత పునరుజ్జీవనం అనే దానిపై వచ్చిన కొన్ని అభిప్రాయాలు.
అవును.
ముఖ్యంగా రోజుకు నాలుగు ఐదు సార్లు హస్తప్రయోగం చేయడం, ఆ ఆందోళన, దాని నుండి ఎలా బయటపడాలి అనే విషయాలు ఈ మూలంలో ఉన్నాయి.
హ్మ్.
మనం ఈ అలవాటు గురించి, ఇంకా దాన్ని నియంత్రించే మార్గాల గురించి ఈ రచనలో ఏం చెప్పారో దాన్ని నిష్పాక్షికంగా చూద్దాం.
సరే.
అంటే ఇది కేవలం ఆ సమాచారంలో ఏముందో చెప్పడమే, మేమేదో దీన్ని బలపరుస్తున్నామని కాదు.
ఖచ్చితంగా. మన పని కేవలం విశ్లేషించడమే.
సరే, మరి మొదలు పెడదామా?
ఆ, తప్పకుండా.
ముందుగా చూస్తే ఈ రచన ఏం చెప్తోందంటే, ఈ తరచుగా చేసే హస్తప్రయోగం అనేది ఆడవాళ్లైనా మగవాళ్లైనా సరే శారీరక మానసిక ఆరోగ్యాన్ని పాడు చేసే ఒక చెడు అలవాటు, గంది ఆదత్ అంటున్నారు.
అవునవును.
గంది ఆదత్ అనే పదం వాడారు. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే వాళ్ళు వీర్యం గురించి మాట్లాడే తీరు.
హ్మ్.
ఎలాగా
అంటే దాన్ని కేవలం ఒక శారీరక ద్రవంగా కాకుండా ఒక మ్, చాలా విలువైన జీవశక్తిగా చూస్తున్నారు. ojas లేదా తేజస్సు అని పిలుస్తున్నారు.
ojas, ఆ పదం విన్నట్టుంది. భారతీయ సంప్రదాయాల్లో వస్తోంది కదా?
అవును. ojas అంటే ఆహారం నుంచి వచ్చే ఒక సూక్ష్మమైన సారం. అది బలానికి, ఇమ్యూనిటీకి, ఆ తేజస్సుకు మూలం అని నమ్ముతారు.
అంటే ఈ రచన ప్రకారం ఆ ఒకసారి సంతానోత్పత్తికి సరిపడా వీర్యం తయారు కావాలంటే ఏకంగా నలభై కిలోల ఆహారం జీర్ణం కావాలట.
ఆ అలా ఒక అంచనా ఇచ్చారు. ఏక్ మన్నన్ వాడారు. అంటే సుమారు నలభై కిలోలు. బహుశా దాని విలువ ఎంత ఎక్కువ చెప్పడానికేమో.
నలభై కిలోల అంటే అదెంత ముఖ్యమైనదో చెప్పడానికి అలా పోల్చారన్నమాట.
అంతేగా మరి. అందుకే దాన్ని తరచుగా అనవసరంగా కోల్పోతే ఆ జీవశక్తి తగ్గిపోతుందని, శరీరం బలహీనపడుతుందని ఆ, హెచ్చరిస్తున్నారు.
ఓ అలాగా. మరి దీనివల్ల కలిగే పరిణామాలు అంటే ఏమేం సమస్యలు రావచ్చని చెప్తున్నారు ఈ రచనలో?
హ్మ్, కొన్ని విషయాలు చెప్పారు. శారీరక బలహీనత ఒకటి.
హ్మ్.
భవిష్యత్తులో ఆ, దృష్టి సమస్యలు రావచ్చని, కీళ్ల నొప్పులు, నడుము నొప్పి లాంటివి కూడా.
ఓ ఓ
అంతేకాదు, జీవితంలో పైకి రావడానికి కావలసిన శక్తి, అంటే ఆ పురోగతి సాధించే కెపాసిటీ, ఇంకా పిల్లల్ని పెంచే శక్తి కూడా తగ్గిపోతుందని ప్రస్తావించారు.
అంటే చాలా సీరియస్గా చెప్తున్నారన్నమాట. ఇక్కడే అసలు విషయం ఉంది కదా, దీనికి బానిసైతే బయటపడటం కష్టమంటున్నారు.
అవును, చాలా కష్టమని. స్పృహతో ఆపాలని గట్టిగా ప్రయత్నించినా కూడా ఆ నిద్రలో తెలియకుండానే జరిగిపోవచ్చని కూడా వివరిస్తున్నారు.
అలాగా. మరి దీనికి పరిష్కారమేంటి? వాళ్ళేమంటున్నారు?
పరిష్కారం కోసం వాళ్ళు ముఖ్యంగా నొక్కి చెప్పేది దృఢ సంకల్పం. దీనికి మీరే మందు అన్నట్టుగా ఉంది వాళ్ళ మాట.
అంటే మనసు గట్టిగా ఉండాలంటున్నారు.
ఖచ్చితంగా. ఆ తర్వాత ఆ శక్తిని వేరే దారికి మళ్లించడానికి అంటే బాగా శారీరక శ్రమ చేయాలంటున్నారు, శరీరం అలసిపోయేలా.
ఉదాహరణకి?
పరుగు పెట్టడం లేదా దండీలు బస్కీలు అంటారు కదా.
ఆ దండీలు వస్కీలు అంటే మన పుషప్స్, స్క్వాట్స్ లాంటివా?
ఆ అలాంటి సాంప్రదాయ వ్యాయామాలన్నమాట. బాగా చెమటబట్టేలా చేయాలి.
హ్మ్.
ఇంకా
ఇంకా మంచి జీవనశైలి ఉండాలి. అంటే ఆహార నియంత్రణ పాటించడం, మత్తు పానీయాలకు దూరంగా ఉండటం, ఆ మొబైల్లో అలాంటివి చూడకుండా ఉండటం, ఇలాంటివన్నీ.
ఆ, అవన్నీ అవసరమే కదా.
అవును.
వీటితో పాటు నామజపం లాంటి ఆధ్యాత్మిక సాధనలు కూడా హెల్ప్ చేస్తాయని ప్రస్తావించారు.
అంటే ఇవన్నీ చేస్తే అలవాటు మానడమే కాదు, ఆ కోల్పోయిన శక్తి కూడా తిరిగి వస్తుందని వాళ్ల ఉద్దేశ్యమా?
ఆ, అలానే అనిపిస్తుంది. ఆ జీవశక్తిని, ఓజస్సును మళ్లీ పెంపొందించుకోవచ్చు అనేది వాళ్ల నమ్మకంలా ఉంది.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే, వాళ్ళు ఈ అలవాటుకి వైవాహిక జీవితానికి మధ్య ఒక తేడా చూపిస్తున్నారు.
ఎలాగా?
అంటే క్రమశిక్షణతో, మితంగా, ఉదాహరణకి నెలకో పదిహేను రోజులకో ఉండే వైవాహిక సంబంధాన్ని ఓకే అంటున్నారు. కానీ ఈ తరచుగా చేసే హస్తప్రయోగాన్ని మాత్రం శక్తిని వృధా చేసే అనారోగ్యకరమైన చర్యగా అలా చిత్రీకరిస్తున్నట్టుంది.
అర్థమైంది. సరే, మొత్తం మీద చూస్తే ఈ మూలం నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటి? ఒక సారాంశంలాగా.
ముఖ్యంగా ఏంటంటే, ఈ రచన ప్రకారం తరచుగా చేసే హస్తప్రయోగం అనేది చాలా హానికరం. అది ojas అనే జీవశక్తిని పాడు చేస్తుంది.
హ్మ్.
దానివల్ల భవిష్యత్తులో శారీరక, మానసిక సమస్యలు రావచ్చు. దీన్నుంచి బయటపడాలి అంటే గట్టి సంకల్పం కావాలి.
కావాలి.
తీవ్రమైన శారీరక శ్రమ, జీవనశైలిలో మార్పులు, అవసరమైతే ఆధ్యాత్మిక సాధన కూడా అవసరం అని ఈ సమాచారం చెప్తోంది. ఆ శక్తిని కాపాడుకుంటేనే పూర్తి ఆరోగ్యం, సామర్థ్యం ఉంటాయని వాళ్ళు నొక్కి చెప్తున్నారు.
రైట్. సో చివరిగా ఈ రచన నుంచి మనం తీసుకెళ్లాల్సిన ఆలోచన ఏంటి?
నాకనిపించిందేంటంటే, మార్పు తెచ్చుకునే శక్తి పూర్తిగా మన చేతుల్లోనే ఉంది అని ఈ రచన చాలా బలంగా చెప్తోంది.
అవును.
అంటే ఈ అలవాటును కంటిన్యూ చేస్తూ శక్తిని కోల్పోవడమా, లేదా దీన్ని కంట్రోల్ చేసి ఆ శక్తిని తిరిగి సంపాదించుకోవడమా అనేది అది మన ముందున్న చాయిస్ అన్నమాట.
ఉమ్.
అంతిమంగా బాధ్యత మనదే, పరిష్కారం కూడా మన దగ్గరే ఉంది అనేదే ఈ మూలం యొక్క కోణంలా అనిపిస్తోంది. ఇక దీన్ని ఎవరు ఎలా అర్థం చేసుకుంటారనేది వాళ్ళ విచక్షణ మీదే ఆధారపడి ఉంటుంది.